Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
వైఎస్ఆర్ కడప జిల్లా పోరుమామిళ్ల మీ చెరుకూరి భూమయ్య దోపిడీ అక్రమాలను ఆధారాలతో సహా మీడియా ముందుకు వచ్చేందుకు, నిరూపించేందుకు నేను 24 గంటలు సిద్ధంగా ఉంటా. మీరు సిద్ధంగా ఉన్నారా? మీరు స్థలము తేదీ చెబుతారా? నన్ను చెప్పమంటారా? ఎప్పుడు డిసైడ్ చేస్తారో చెబుతారా అంటూ రంగసముద్రం చెరువు నీటి సంఘం చైర్మన్ చెరుకూరి వీరచంద్రాయుడు తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యదర్శి టి సుబ్బారావుకు వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి చాపాటి లక్ష్మీనారాయణ రెడ్డి సవాళ్లు విసిరారు. పోరుమామిళ్ల పట్టణంలో స్విమ్మింగ్ పూల్ దగ్గర మీడియా సమావేశం నిర్వహించారు. గత 3 రోజుల క్రితం రంగసముద్రం చెరువు నీటి సంఘం చైర్మన్ చెరుకూరి వీరచంద్రాయుడు చెరువుల ఆక్రమణలపై జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, తెలుగుదేశం పార్టీ అధిష్టానంకు ఫిర్యాదు చేస్తూ చాపాటి లక్ష్మీనారాయణ రెడ్డిపై చాపాటి భూదోపిడీ అంటూ పలు అవినీతి ఆరోపణలు చేస్తూ పలు సవాళ్లు విసిరారు. దీంతో రెచ్చగొట్టి వ్యాఖ్యలను చూసిన ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ వీరు చాపాటి వారి భూదోపిడీ అని చేసిన ఆరోపణలో ఒక్కటి నిజం లేదు. నా పైన చేసిన ఆరోపణలు నిరూపిస్తే ముక్కును నేలకు రాస్తారా? నిరూపించలేకపోతే నేను నేలకు ముక్కు రాసి క్షమాపణ కోరుతా అని అన్నారు. Penukonda Times APNTG state incharge M Ramachandraiah.
ఎక్కడెక్కడో సర్వే నెంబర్లు తీసి వాళ్లకు తెలివి ఉందో లేదో కూడా నాకు తెలియదు. చెరుకూరి వీరచంద్రాయుడుకు కానీ టి సుబ్బారావుకు కానీ తెలివన్నా కొద్దిగా నాకు తోడు పడిన వాళ్ళు మమ్మల్ని అడిగితే ఒకవేళ ఎవరినైనా మంచి సలహానో సంప్రదింపులో చేసైనా చెప్పైనా ఇయ్యగలుగుతారు వాళ్ళకు. దీంట్లో వచ్చేసి ఏ ఒక్కటి కూడా చెరుకూరి వీరచంద్రాయుడు అతని తమ్ముని పేరు మీద చెన్నకిష్టయ్య, చెరుకూరి చెన్నకిష్టయ్య పేరు మీద 3 ఎకరాల 22 సెంట్లు మార్చినానని చెప్పేసి పేపర్ మూలకంగా ఇచ్చిండు. మా తమ్ముని ఆస్తులు నా ఆస్తులు అవుతాయా అని. కానీ నేను వెబ్ల్యాండ్లో చూపించింది, అడంగలు తీసిచ్చింది చెరుకూరి వీరచంద్రాయుడు పేరుతోనే 3 ఎకరాల 22 సెంట్లు డీకేటి పట్టా పొంది ఉన్నాడు. చెరుకూరి వీరచంద్రాయని పేరుతో ఉంటే మాత్రమే అది వీరచంద్రాయనది అయితే, వాళ్ళ తమ్ముని పేరుతో, వాళ్ళ అన్న పేరుతో, ఇంకొకరి పేర్లతో ఉండేటి ఏం కావు. నేను 100కి 100% నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నది, ఎవిడెన్స్ కూడా ఇచ్చినాను చెరుకూరి వీరచంద్రాయని మీదనే.
రెండోది, వీళ్ళకు నేను ఇచ్చిన కౌంటర్కు దానికి ఏదైనా సమాధానం ఇచ్చి నా భూములు, నా కథ, నా వ్యవహారం, నా దోపిడీ అనేటివి కూడా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, తప్పేం లేదు. దాంట్లో కౌంటర్ ఇవ్వకుండా దమ్మున నాకు కాని భూములు ఎక్కడెక్కడ దావన పోయేటి అన్నీ నా పేర్లో పెట్టి ఊరికి ఏదో ఇచ్చినాం కదా ఇచ్చినాం అన్నట్టుగా, ఇచ్చినామమ్మా మహా భోజనం అని చెప్పేసి పెట్టినామమ్మా చూసినామమ్మా అన్నట్టుగా వాళ్ళు రాసి ఇచ్చినారు. దీంట్లో ఏ ఒక్కటి కూడా మూడైతే గనక దీంట్లో ఉన్న దాంట్లో మూడు విషయాలు చెప్తాను. అతను ఇచ్చిన దాంట్లో ఫస్ట్ 1193/1 ఎకరా 47 సెంట్లు డీకేటీ చాపాటి లక్ష్మీనారాయణ పేరుతో ఉండాది అన్నాడు. ఈ 1193/1 ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా సెల్లుల్లోనే ఉంటుంది, ఆన్లైన్ మీ భూమి ద్వారా చూసుకోవచ్చు. రస్తా భూమి ఏది మా మసీదు ముందర ఆ పక్క ఉండే రస్తా, అది రస్తాలో పోద్ది కానీ మనకు పట్టాలు వచ్చేటి కాదు. రెండోది వచ్చేసి 5 ఎకరాల 1194 ఇచ్చిండు. 5 ఎకరాల 88 సెంట్లని నేను ఆక్రమించినాను చెరువు తట్టు అని నాకు రెవెన్యూ వాళ్ళు తహసీల్దార్ గారు నాకు నోటీస్ ఇచ్చినారు. 3 ఎకరాల 10 సెంట్లు మీరు చేసుకుంటున్నారు నారాయణ రెడ్డి, ఆ 3 ఎకరాల 10 సెంట్లలోనే నీ స్విమ్మింగ్ పూల్ కూడా ఉన్నది అని అన్నారు. సరే సార్, నేనైతే చెప్తున్నా, తెలిసో తెలియకనో కట్టుకున్నా, దాన్ని పగలగొట్టుకుంటే పగలగొట్టుకోండి, తీసేసుకుంటే తీసేసుకోండి అని కూడా ఓపెన్గానే చెప్పినాను, పత్రికాముఖంగానే ఇచ్చిన వాళ్ళకు కూడా. నాలుగోది 4/2 నేనేమి ఆర్మీ పట్టాలు బోగస్గా ఇవన్నీ చేసుకున్నామన్నారు. నా భార్య పేరుతో 4/2 ఉంటే వెండిదండల రాజగోపాల్ రెడ్డి అనే వాళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకుడు పాండురంగారెడ్డి సోదరుడు లింగారెడ్డిపల్లె వాళ్ళు వాళ్ళ కబ్జాల్లో పాల్గొని ఎనికిరితి వచ్చేసి నా భార్య పేరుతో ఉన్న భూమి వాళ్ళు లెక్కించుకున్నారు. దాన్ని వచ్చేసి నేను వచ్చేసి కోర్టులో ఉండా, నా పేరుతో ఎక్కించండి అని తహసీల్దార్ల చుట్టూ తిరుగుతా ఉండా, అర్జీలు కూడా పెట్టుకొని ఉండా, అవి కావాలన్నా ఇస్తా. 294 నుంచి క్రియాశీలకంగా రాజకీయాలలో పాల్గొంటూ ఏజెంట్లుగా ఉండి, లీడర్లుగా ఉండి, నాయకులుగా ఎదిగిన వ్యక్తినే నేనేమి రాజకీయంగా కూడా. 2005 నుంచి 2011 వరకు తెలుగుదేశం పార్టీ అధ్యక్షునిగా ఉన్నవాడినే. మా రితీష్ రెడ్డి గారికి ఎందుకు అంటే గనక మా పెద్ద ఆయన బిజివేముల వీరారెడ్డి గారు మా గురువు, మాకు దైవము.
మా గురువు మాకు దైవంతో సమానమైనోడు. బద్వేల్ తాలూకా ప్రజల్లో కూడా ఆయన ఫోటోను ఎవరు తీయలేనంత వ్యక్తి. ఆయన తర్వాత ఆయన తదనంతరం ఆయన కూతురు వచ్చింది. ఆయన కూతురు కూడా ఎక్కడ కూడా ఎటువంటి గడివిడి పంచాయతీలు కానీ ఇంకోటి కానీ పెట్టకుండానే ఉన్నది. ఆమె పాలన కూడా ఆమె ఉన్నంత వరకు కూడా బాగానే చేసుకుంటూ వచ్చింది. మరి రితీష్ రెడ్డి నాయకత్వం వచ్చింది. మా రితీష్ రెడ్డి నాయకత్వం వస్తే, మన రితీష్ రెడ్డి గారి నాయకత్వం వచ్చింది. వస్తే ఓటు వేసిన వాళ్ళకు పదవులు ఇస్తే పర్వాలేదు, దాంట్లో ఎవ్వరం కాదని చెప్పము. వాళ్ళని తెలుగుదేశం పార్టీ వాళ్ళని అడగమనండి. చెరుకూరి వీరచంద్రాయుడు అనే వ్యక్తి 2000 సంవత్సరం నుంచి ఈ రోజు వరకు ఏ రోజైనా తెలుగుదేశం పార్టీకి కానీ పార్టీ క్యాడర్కి కానీ ఓటు కానీ ఎక్కడైనా ధర్నాలు కానీ ఇంకొక దాంట్లో కానీ ఏ రోజైనా అతను పాల్గొన్నాడేమో చెప్పమనండి. పాల్గొన్నట్టు ఒక ఫోటో చూపించండి. 2024 నిన్న జరిగిన ఎలక్షన్ వాళ్ళ ఊరి వాళ్ళనే వాళ్ళ వాళ్ళనే ప్రమాణం చేసి చెప్పమనండి. నా కాడ ఓటర్ లిస్ట్ ఉంది. ఏది ప్రతి ఒక్క బూతులో ఏజెంట్ల దగ్గర ఓటర్ లిస్ట్ ఇస్తారు. ఓటర్ లిస్టులో వచ్చిన ఓటుకు టిక్ వేసుకుంటారు, రాని ఓటుకు టిక్కు వేయకుండా ఉంటుంది. ఆ లిస్టు కూడా నా దగ్గర ఉంది. చెరుకూరి వీరచంద్రాయుడు అనేటోడు నేను ఓటు కూడా బేలేదని చెప్పేసి అభియోగిస్తాడా. అటువంటి వ్యక్తికి మా రితీష్ రెడ్డి గారు, మన రితీష్ రెడ్డి గారు ఇటువంటి పదవులు ఇచ్చి ఇటువంటి చేతగాంతనంగా తయారైండది. ఇంకా ఏరే మాట అంటే బాగుండదేమో. ఇటువంటి వాళ్లకు కోతికి కొబ్బరి చిప్ప ఇచ్చినట్టు, కోతికి కొబ్బరి చిప్ప దొరికితే ఏ విధంగా సంతోషపడుతుందో అంతకాడికి ఎక్కువ ఉండదు ఇల్లది. ఇతనికి ఆయకట్టు చైర్మన్ అంటే కనుక ఏంది అనేది ఎవరికైనా ఉడక ఓటు వేయించుకొని ఓట్లు వేసి ప్రజానికంగా ఉండి ప్రజలకు సాయం చేయాలా చెందాలా అనేది తెలిసే దాని గురించి ఉంటుంది. దాని గురించి కాదు, చెరువులేకి నీళ్లు రావాలా. నీళ్లు రావాలంటే పూర్వామెల చెరువు కాలువలు రెడీ చెయ్యి, రంగసముద్రం చెరువులేకి నీళ్ళు వస్తాయి. రంగసముద్రం చెరువులేకి నీళ్ళు వచ్చినప్పుడు ఈ చెరువు తట్టు భూములన్నీ మునిగిపోతాయి కదా.
రాజు
నీ అన్న చెరుకూరి చంద్రాయణ లాడ్జి దగ్గర మట్టి అంతా ఆ బిల్డింగ్ అంతా పడగొట్టి ఆ నుంచి కాలువలు నీళ్ళు వస్తాయి.
నేను చదువుతున్నాను. ప్రెస్ మీట్లో ఉన్నా. ఇది కాబట్టి స్విమ్మింగ్ పూల్ కదా.
నీ అన్న నువ్వు మీరు ఆక్రమించుకొని చేసుకుంటా ఉండే భూములకు ఇది 62, 63 గురించి నీ కబ్జా దాంట్లో లేదేమో చెప్పు.
టమాటా ఉంది కాబట్టి మనం వచ్చాము. తర్వాత
నాకు ఆ భూమికి ఎటువంటిది లేదు, నేను ఆ మిలిటరీ వాడిని నేను తోడుకొని పోలేదు, నేను చేయలేదు అని చెప్తావేమో చెప్పు. కర్ణాటకలో సంపాదించిన డబ్బులు తీసుకొని వచ్చి నీ అన్నకు సపోర్ట్ చేస్తా, అధికారులకు లంచాలన్నీ నువ్విచ్చి ఆ పనులన్నీ చేసి పెట్టి వాళ్ళ దగ్గర లెక్కలు తీసుకునేది నువ్వు వీరచంద్రాయుడు, నువ్వే. నువ్వు చేపించిన ఈ దొంగ పనులన్నీ, దొంగ పనులు, దొంగ బుద్ధులు, దొంగ ఎన్ని చూపించడాలు నీకు నీ వాళ్ళకేమన్నా ఇదేమో కానీ చాపాటి లక్ష్మీనారాయణ నేను ఏదైనా సరే ఒక్కటింటే చిటికేసి చెప్తాండా. సవాల్, నువ్వు సవాల్ అన్నావు కదా, నేను సవాల్ ఇడుస్తాండా. రా యాన్నో పెట్టుకో, చూసుకుందాం. పత్రికాముఖంగానే ఇద్దాం, ఎవరు కొట్లాడుకోవద్దు, తిట్లాడుకోవద్దు. పత్రికాముఖంగానే, పేపర్ మూలకంగానే ఏ అయినా సరే ఆధారాలు ఉంటే తెచ్చి నువ్వు పెట్టు. నీ ఆధారాలకు నువ్వు నా మీద చూపే ప్రతి ఒక్క అభియోగానికి నేను రుజువు చేస్తా. నా అయితే గనక కాదు అంటే నా కాదని రుజువు చేస్తా. నీ కాదేమో, నీకు సంబంధించిన వాళ్ళ కాదేమో, నీ అన్నయ్య కాదేమో నువ్వు రుజువు చేయగలుగుతావా? నువ్వు 327 20 75 సర్వే నెంబర్ నాది కాదు మా తమ్ముందని చెప్పి లిఖితపూర్వకంగా రాసిచ్చినావు. లిఖితపూర్వకంగా రాసిచ్చినావు. నువ్వు రాసిచ్చి ప్రెస్ నోట్లో పెట్టినావు. ఎవరైనా సరే నీది నాది ఇంకొకరిది అని భూమి అని చెప్పేది మనకు కాగితాలలో చూపుతారు. అడంగల్ పేపర్ ఉంటుంది. రెవెన్యూ ఆఫీస్లో మాన్యువల్ అడంగల్ పేపర్లలో మీ భూమిలో ఎవరమైనా తీసుకోవచ్చు. మీ భూమిలో ఎవరి పేరుంటే వాళ్ళదే ఆ భూమి. అది కాదేమో చెప్పండి, మీకు అదన్నా చదువుకోండి. ఆ సుబ్బారావు, టి సుబ్బారావు గారు, నువ్వు ఆ వీరచంద్రాయుడు కొద్దిగన్నా చదువుకొని ఆ రితీష్ రెడ్డికి పేరు తెచ్చేటట్టన్నా చెయ్యండి. ఇటువంటి గిలిగచ్చాలు ఇట్లాంటివి కాదు చేయాల్సిండేది. గ్రామాలలో మనకు మంచి పేరు రావాలంటే గ్రామానికి మంచి పని చేసినా మనకు మంచి పేరు వస్తుంది. గ్రామంలో 10 మంది పర్వాలేదురా అంటే మంచి పేరు వస్తుంది. అటువంటి చేస్తే ఏదైనా ఉంటుంది. కానీ ఇటువంటి చేస్తే నీకు మంచి పేరు కాదు కదా. మీ పార్టీ వాళ్ళు కూడా మిమ్మల్ని నమ్మే స్థితిలో లేరు. మీ పార్టీ వాళ్ళే మిమ్మల్ని తిట్టేటట్టు ఉండరు. మీ పార్టీ వాళ్ళు మీరు చేసింది మంచి అయితే గనక ఎందుకు సపోర్ట్ చేయరు మీకు? పూర్వామిల మండలంలో బలమైన తెలుగుదేశం పార్టీ ఉంది. బద్వేలు నియోజకవర్గంలో కూడా బలమైన తెలుగుదేశం పార్టీ ఉంది. తెలుగుదేశం పార్టీ నాయకులు ఎందుకు సపోర్ట్ చేయడం లేదు మీకు? నేను మరొకసారి కూడా చెప్తున్నా, నువ్వు తెలుగుదేశం పార్టీకి అనేది ఓటు వేసినట్టే గనక నువ్వు రుజువు చేయించు. నేను ఇన్నే నేల రాస్తా ముక్కు, ఏ షరతుకైనా సిద్ధం. నువ్వు వేయలేదు, నీ జన్మలో నువ్వు ఓటు వేయలేదు తెలుగుదేశం పార్టీకి. ఏ తెలుగుదేశం పార్టీ మీటింగ్లో పాల్గొనేదైనా ఒక ఫోటో పెట్టు. 2024 1009/B Jayasuryarao 2015లో మాకు గొడవ జరిగింది. నేను 2008 నుంచి ఆ భూమి మీద పోరాటం చేస్తుండా. అది బోగస్ డికేటి పట్టా. గానుపెంట నాగమణి పేరుతో ఉన్న భూమిని, గానుపెంట నాగమణి పేరుతో ఉన్న భూమిని జి విజయలక్ష్మి అని చెప్పేసి అనే ఆమె ఎం జయసూర్యారావుకు రిజిస్టర్ చేసింది. గానుపెంట నాగమణి ఎవరు, ఈ జి విజయలక్ష్మి ఎవరు చేసేదానికి? ఈమె చేసింది. దీని మీద నేను వచ్చేసి పోరాటం చేస్తూ అర్జీలందు తహసీల్దార్ గందు ఇచ్చి అతనితో చెడ్డైన. అతను నేను ఇచ్చిన అర్జీ కూడా ఈరోజు కాదు, రౌండ్ సీల్ వేసినారు, 2012లోనే ఇచ్చిండా. అది కాగితం కూడా మీకు ఇస్తాను. పేద ప్రజలకు గవర్నమెంట్ భవనాలకు అది క్యాన్సల్ చేసి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని దాన్ని వచ్చేసి ప్రజలకు పంపిణీ చేయండి, లేకపోతే గవర్నమెంట్ భవనాలు పెట్టుకోండి అని చెప్పేసి లిఖితపూర్వకంగా రాసి ఇచ్చిన అర్జీలే. ప్రతి ఒక్క అర్జీ వచ్చేసి జిరాక్స్ కాపీ కూడా ఇది ట్రూ కాపీగా తీసుకొని పెట్టుకొని ఉండ. దాని మీద గొడవతో నా భూమి మీద పెడతావా అట్టా ఇట్టా అంటూ నా మీద గొడవ పడ్డాడు. దాంట్లో పట్టాలందు ఇంకా కొంతమందికి ఎవరికొరికి ఇచ్చుకొని ఉండరు. 2 సెంట్లు అంతున్నో 3 సెంట్లు అంతున్నో పట్టాలు కూడా ఇచ్చిండ్రు, వాళ్ళు కోర్టుల్లో ఉండరు. జరుగుతుంది దాని మీద. ఈ నా మీద కేసు పెట్టినాడు. నా మీద 2015లో జయసూర్యారావు కొంతమంది అధికారులు, అధికార పార్టీకి సంబంధించిన ఆ రోజుల్లో తెలుగుదేశం గవర్నమెంట్కు సంబంధించిన అధికార పార్టీ నాయకులు అండదండలతో నా మీద 307 కేసు బుక్ చేయడము, ఆ కేసులోనే రౌడీ షీట్ అని చెప్పి ఓపెన్ చేయడము నా మీద జరిగింది. రౌడీ షీట్ అనేది పోలీసులు వచ్చేసి వాళ్ళ ఏదైనా మన మీద సరైన ఏది కేసులు ఉన్నప్పుడు పెడతారు, కొంతమంది ఉద్దేశపూర్వకంగా పెడతారు, రాజకీయంగా జరిగేటి ఇవన్నీ. దీంటి గురించి నాకేం పెద్దగా ఇబ్బంది ఏం లేదు. ఈ అదే కేసు వచ్చేసి పోయిన నెల 27వ తేదీన బద్వేల్ మున్సిపల్ కోర్టులో నీకు ఈ కేసుకు ఎటువంటి సంబంధం లేదని చెబుతూ తీర్మానం చేసి మెజిస్ట్రేట్ గారు, మేడం గారు నీకు ఎటువంటి కేసుకు నీకు ఏ సంబంధం లేదని చెప్పి కొట్టివేయడం కూడా జరిగింది. పోయిన నెల 27వ తేదీన కొట్టివేసిన కేసు. దీన్ని ఇట్లాంటివన్నీ ఉరికే తప్పుడు కాగితాలుగా పెట్టి, ఇంకొకటి 288 బట్టు సావిశెట్టిపల్లె పొలంలో 5 ఎకరాల భూమి నాకుంది. దాంట్లో ఎప్పటి నుంచి 2018 298 నుంచి ఇటుకలపాడు గ్రామీణ బ్యాంకులో లోన్ కూడా ఉంది దాని మీద, చాపాటి లక్ష్మీనారాయణ పేరుతోనే. అదేమి దొంగది కాదు. నా భూమి నాదే అంటాండ కానీ నేనైతే వేరే వాళ్ళదని చెప్పడం లేదు, నా భూమి అది. ఇంకొకటి లెక్కల ఓబులమ్మ పేరుతో ఉండదు. లెక్కల ఓబులమ్మ అనే ఆమె కూడా మా అత్త, మా భార్య వాళ్ళ అమ్మ. ఆమెకు నలుగురు ఆడపిల్లలు. ఆమెకుండే భూమిలో నలుగురికి నాలుగింతలు ఇచ్చదేమో కానీ నాకైతే ఇవ్వదు కదా. నేను ఒక్కరిని అయితే గనక ఏదో ఆమె పేరు మీద పెట్టి చేస్తున్నా. ఆమెకు నలుగురు పిల్లలు. తర్వాత అవధూత 1273/1లో చాపాటి లక్ష్మీనారాయణ.